నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలం నల్లమల అటవీ ప్రాంతం కొట్టాల చెరువు గ్రామ సమీపంలో పెద్దపులి సంచారం కలకలం రేపుతుంది. ఆత్మకూరు నుండి వరదరాజస్వామి ప్రాజెక్టుకు వెళ్లే ప్రధాన దారిపై రోడ్డు దాటుతూ స్థానికులకు పెద్దపులి తారాసపడింది. పులి సంచరిస్తున్న దృశ్యాలను స్థానికులు సెల్ ఫోన్లలో చిత్రీకరించారు. అయితే గత నెల రోజుల నుంచి గ్రామ పరిసరాల్లో మరియు పంట పొలాల్లో పెద్దపులి సంచరిస్తుందంటున్న గ్రామస్తులు చెబుతున్నారు. పెద్దపులి సంచరించడంతో ఎప్పుడు ఎవరిపై దాడి చేస్తుందోనని చుట్టుపక్కల గ్రామస్తులు, పంట పొలాలకు వెళ్లే రైతులు భయాందోళనలకు గురవుతున్నారు. ఫారెస్ట్ అధికారులు స్పందించి వెంటనే పెద్దపులిని బంధించాలంటూ గ్రామస్తులు వేడుకుంటున్నారు.